నెల్లూరు కిరణ్ రెడ్డి దండైరారా, పదరా పదరా అన్నతో అడుగైరా, నెల్లూరుల మన హస్తం జెండెగరైరా.
లేదు. మా ఆయనకి ఆటో ప్రాబ్లం, రెండు టెంట్లు వేసి ఉన్నాయి, వయసు పోయినాడు. పనికి పోయి కిలోమీటర్ పోతుంటే ఆయన బాగా రాత్రి బాధలు కాదయ్యి. నా బాధ చెప్తే సాధ్యం కాదు. ఆయన బాధలు వచ్చి నెలకి ఆరు వేలు కావాలా? ఆడపోతే సింగపూర్కి పోతే నాలుగు వేలు మూడు వేలు తగ్గు మాత్రలు రాస్తారు. మంచి మాత్రలు కావాలంటే ఆరు వేలు కావాలా? ఆయన టెంట్లు వేసి మంచి ఒకటి రెండు టెంట్లు ఆటో ప్రాబ్లం. ఆయన ఏం చేయగలడమ్మా? మేము ఎట్టయినా బతకాలి కదా. ఆ కరువు పని అయినా చేసుకొని బతకాలి కదా. ముసలోడు మా కళ్ళు ఆపరేషన్ చేసిండు. మాకు లెక్క ప్రకారం మూడు మూడు నెలలకి మాకు అసలు పని పెట్టడంలే. పెట్టినా కూడా దానివాడు దానివాళ్ళే. మేము ఉత్పన్నం అయిపోతున్నాం తల్లే. మా ఆయన అది బాగా అది రేటుంది, నేను నేర్చుకుంటా ఆయన సాయి చూసి. కిలోమీటర్గా పోతుంటే ఎక్కి దిగి ఎక్కి దిగి సాయంత్రం అయితే అల్లాడిపోతున్నాడు.
ప్రత్యేక హోదాను ఇచ్చే జెండ పట్టెరా, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామందురా. పదరా పదరా అన్నతో అడుగైరా, నెల్లూరు కిరణ్ రెడ్డి దండా. నీటికై ఆరో ప్లాంట్లు పెట్టినాడురా, కరోనా కష్టంలో కనురెప్ప.
మన రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒక్క ఉపాధి హామీ పనే కాదు, మన రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు లేవు, రైతులు అల్లాడిపోతున్నారు, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మహిళలు అల్లాడిపోతున్నారు. ఎక్కడ చూసినా లిక్కర్ షాపులు ఉన్నాయి. బుడులు బడులు గుడులు ఎన్నున్నాయో అంతకంటే ఎక్కువ లిక్కర్ షాపులే ఉన్నాయి. ఇలాంటి సమస్యలన్నీ ఎన్నో ఉన్నాయి. వీటన్నిటి మీద పోరాడాల్సిన అవసరం ఉంది. వీరన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడానికి, మేమందరము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మేము ఒక్కరమే పోరాటం చేస్తే మార్పు రాదు. మేమొక్కరము పోరాటం చేస్తే ఏమీ సాధించలేం. మార్పు రావాలి అంటే మీ అందరూ కూడా చెయ్యి చెయ్యి మాతో కలపాలి. మీ అందరిలో కూడా మార్పు రావాలి. మంచి ప్రభుత్వం వస్తేనే ప్రజల జీవితాలు బాగుపడతాయి. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మనకు పది సంవత్సరాల ప్రత్యేక హోదా సాధ్యం అవుతుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ అమరావతికి కావాల్సిన నిధులు ఇవ్వటం లేదు, అప్పులు ఇస్తున్నారు. అప్పులు ఇస్తే ఈ అప్పులన్నీ మనం ఎలా కట్టుకోవాలి? మన బిడ్డలు ఎలా కట్టుకోవాలి? భావి తరాలు, భవిష్యత్ తరాలు ఎలా కట్టుకోవాలి? అందుకే చెప్తున్నా, వీటన్నిటి మీద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నట్టే మీరు కూడా సిద్ధపడాలి. మార్పు రావాలి, అప్పుడే మన రాష్ట్రం బాగుపడుతుంది. అప్పుడే రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన సువర్ణ పరిపాలన మళ్ళీ రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. మళ్ళీ అలాంటి పాలన కావాలి అంటే కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే పేదవాడి జీవితానికి భరోసా. మళ్ళీ చెప్తున్నా, మేము సిద్ధం, మీరు సిద్ధమేనా? పోరాటం చేయాలి. మనం పోరాటం చేయకపోతే ఏమీ సాధించలేం. మేము సిద్ధం, మీరు సిద్ధమేనా? మార్పు సాధించాలి, తెద్దాం. మరొక్కసారి ఇంతమంది మీ పనులు మానుకొని మా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్.